హాయ్ అండి, welcome to Giri Telangana Academy. కేంద్ర ప్రభుత్వం భాషా ప్రాతిపదికన రాష్ట్ర ఏర్పాట్ల గురించి అంచనా కోసం థార్ కమీషన్ ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఈ థార్ కమీషన్ ఎప్పుడు ఏర్పాటు చేసింది అంటే 1948. మనకు థార్ కమీషన్ ఏర్పాటు ఎప్పుడు చేసింది? 1945. దేనికోసం ఏర్పాటు చేసింది? భాషా ప్రాతిపదికన రాష్ట్రాల ఏర్పాటుని పరిశీలించడానికి ఏర్పాటు చేసింది. ఈ భాషా ప్రాతిపదికన రాష్ట్రాల ఏర్పాటుని పరిశీలించడానికి చేసిన థార్ కమిషన్లో సభ్యులు ఎవరు అంటే తారు ఇతను చైర్మన్, తర్వాత సభ్యులు ఇద్దరు, అంటే ఇది త్రిసభ్య కమిటీ. ఎవరు? జగత్ నారాయణ్ లాల్, మరొకరు పన్నాలాల్. గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే సభ్యులను అడుగుతాడు. ఈ కమిషన్లో ఉన్న సభ్యులు లేని సభ్యులు అనేది మన క్వశ్చన్ ఏరియా. కాబట్టి జగత్ నారాయణ్ లాల్ ఒకరు, పన్నాలాల్ ఒకరు, తారు, ఈ ముగ్గురు త్రిసభ్య కమిటీ విధి. ఈ థార్ కమిషను పరిశీలన చేసి 1948లో డిసెంబర్లో తన నివేదికని సమర్పించింది. ఈ ఓవరాల్గా ఇతని యొక్క సారాంశం ఏంది, కమిషన్ సారాంశం ఏంటంటే భాషా ప్రయుక్తనంగా ఏర్పాటు చేయబడిన రాష్ట్రాల నిర్మాణం అనేది కరెక్ట్ కాదు. అంటే భాష పేరుతో రాష్ట్రాల ఏర్పాటు కరెక్ట్ ఆలోచన కాదు, ఇది వద్దు అని ఈ కమిషను తిరస్కరించింది. అయితే ఈ నివేదికని పరిశీలించడానికి మళ్ళీ దీని మీదనే మరొక కమిటీ వేయబడింది. ఏంటంటే జేవిపి అనేటటువంటి మరొక కమిటీ 1948 డిసెంబర్లో వేశారు. ఈ రెండు కమిటీలు కూడా ఎవరు వేసింది? అఖిల భారత కాంగ్రెస్ నియమించడం జరిగింది. అర్థమైంది అనుకుంటా. ఎందుకు? అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వమే అధికారంలో ఉంది, తొలి ప్రభుత్వం వాళ్ళదే. అంటే ఇంకా సాధారణ ఎన్నికలు జరగలే. అప్రాక్సిమేట్లీ అంటే ఒక ప్రభుత్వం ఏర్పాటు చేసారు, నెహ్రూ అధ్యక్షతన ఈ కమిటీని వేయడం అనేది జరిగింది. ఈ జేవీపీ కమిటీలు ఎవరు? జే అంటే జవహర్లాల్ నెహ్రూ, వి అంటే వల్లభాయ్ పటేలు, పి అంటే పట్టాభి సీతారామయ్య. వీళ్ళేంటి, దేనికోసం వేయబడింది? థార్ కమిషన్ ఇచ్చిన నివేదికని పరిశీలించడానికి. వీళ్ళు కూడా ఈ రిపోర్ట్ని పరిశీలించి భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటు అనేది తాత్కాలికంగా వాయిదా వేయాలి, కానీ ఒక ఆంధ్ర రాష్ట్ర విషయంలో ఇది వర్తించదు అని తెలియజేయడం అనేది జరిగింది. ఈ కానీ ఆంధ్ర విషయంలో వర్తించదనే పదమే మనల్ని కొంపముంచింది. అంటే మన తెలంగాణ ప్రాంతం ఆంధ్రప్రదేశ్లో విలీనమై ఆంధ్రప్రదేశ్ ఏర్పడడానికి ఈ పదమే దారితీసింది. ఇది ఇలా ప్రతి అంశాన్ని మనం కమిటీల విషయంలో జాగ్రత్తగా.